Welcome to Shyam reporting channel. Nagarjuna Sagar జలాశయ నీటి మట్టము 550.40 అడుగులు. నాగార్జునసాగర్ జలాశయ నీటి మట్టము క్రమంగా రోజు రోజుకి పెరుగుతుంది. నాగార్జునసాగర్ జలాశయ పూర్తి నీటి మట్టం 590 అడుగులు కాగా, ఆదివారం మధ్యాహ్నానికి నాగార్జునసాగర్ జలాశయ నీటి మట్టము 550.40 అడుగులకు చేరింది. టీఎంసీలలో 210.6602కు సమానం. నాగార్జునసాగర్ జలాశయంకు ఎగువన శ్రీశైలం జలాశయం నుండి 62,983 క్యూసెక్ల నీరు వస్తుంది. శ్రీశైలం నీటి మట్టము 883.30 అడుగులు, టీఎంసీలలో 206.0996 సమానం. శ్రీశైలం జలాశయంకు ఎగువ నుండి 1,30,426 క్యూసెక్ల నీరు వస్తుంది. నాగార్జునసాగర్ జలాశయంకు ఎగువ నుండి వరద ప్రవాహం ఇదే విధంగా కొనసాగుతూ ఉంటే మరికొద్ది రోజుల్లో నాగార్జునసాగర్ జలాశయం పూర్తి స్థాయిలో నిండే అవకాశం ఉంది. గత ఏడాది కూడా నాగార్జునసాగర్ జలాశయం పూర్తి స్థాయిలో నిండి క్రస్ట్ గేట్లు తెరిచిన సంగతి విదితమే. ఈ ఏడాది కూడా నాగార్జునసాగర్ డ్యాం పూర్తి స్థాయిలో నిండి క్రస్ట్ గేట్లు తెరిచే అవకాశం ఉందని పలువురు అభిప్రాయపడుతున్నారు.